రేపటి నుండి పది రోజుల పాటుగా కర్కాటక రాశి వారికి అరుదైన అదృష్టం పట్టబోతుంది. మీరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇదే. రేపటి నుండి పది రోజుల పాటుగా కర్కాటక రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీరు ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారైతే కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ప్రాణ స్నేహితులు ఉంటారు. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఒక ముఖ్యమైన పనిని మీరు విజయవంతంగా పూర్తి చేస్తారు. పది రోజుల పాటుగా మీరి జీవితం ఊహించని విధంగా మారిపోతుంది. మీరు కన్న కలలు అన్నీ కూడా ఈ సమయంలో నిజం కాబోతూ ఉన్నాయి. అస్థిర బుద్ధితో ఆటంకాలు పెరగకుండా చూసుకోవాలి. ముందు చూపుతో వ్యవహరించడం చేత సమస్యలు కూడా తగ్గుతాయి. ఓర్పు, సహనం చాలా అవసరం. ఒక వ్యవహారంలో మీ యొక్క ఆలోచనలతో అందరి నుండి ప్రశంసలు అందుకుంటారు. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాలి. అవసరానికి తగిన సాయం మీకు అందుతుంది. బంధుమిత్రులను కలుపుకొని పోవాలి. ముఖ్యమైన విషయాల్లో ఉత్సాహం అనేది తగ్గకుండా చూసుకోవాలి. వ్యాపారంలో కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు అనేది అసలు పనికిరాదండి. వారాంతంలో మీకు ఒక శుభవార్త అయితే ఆనందాన్ని కలిగిస్తుంది. ఇష్ట దైవారాధన శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. మీ లక్ష్యాన్ని అడుగులుగా మార్చడం ద్వారా విజయాన్ని సాధిస్తారు. పనిలో ఏకాగ్రత అనేది లోపించకుండా జాగ్రత్త పడండి. కీలకమైన నిర్ణయాలు తీసుకోబోయే ముందుగా బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ధనయోగం కనబడుతుంది. మిశ్రమ వాతావరణం కనిపిస్తుంది. శ్రీ లక్ష్మీదేవి ఆరాధన మీకు శ్రేష్టమైన ఫలితాలను కూడా ఇస్తుంది. చూశారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి, అసలు కర్కాటక రాశి వారికి ఈ సమయం ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
కర్కాటక రాశికి చెందినటువంటి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్న అనుకున్న వివాహము అనేది జరిగిన వివాహ జీవితంలో ఒడిదుడుకులు అనేవి తప్పవు. సంబంధ బాంధవ్యాలు లేని వారు ప్రోత్సహించి ఆశ్రయం ఇవ్వడం చేత జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీ యానము కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. కర్కాటక రాశికి చెందిన వారికి అనువంశికముగా వచ్చిన ఆస్తి నిలవడం కష్టము. స్వార్జితము నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా బాధ్యతలు నెరవేరుస్తాయి. ఏమాత్రము సంబంధం లేని వ్యక్తి విషయాలలో ఎదురయ్యే చట్టపరమైన సమస్యలు ఇబ్బందులకు గురి చేస్తాయి. కర్కాటక రాశి వారిని దైవానుగ్రహము అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానమును కాపాడుకోవడానికి కష్టపడవలసి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉనికిని గత జీవితాన్ని వీరు మర్చిపోరు. రవిచంద్ర గ్రహణాల ప్రభావం ఈ రాశి వారి మీద ఉంటుంది. కర్కాటక రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనలోని మనుషులు కూడా స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరు ప్రోత్సాహం కలిగితే వీరు ఎంతటి ఘన కార్యమునైనా సరే చేయగలుగుతారు. ఈ రాశి వారికి ప్రయాణం చేయ వృత్తులు ఎందు స్థిరపడే అవకాశం ఉంటుంది. అనగా వాహనములు, నౌకలు, విమానములు, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, మార్కెటింగ్ చేయవారు గాను వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారములు, పానీయములు వ్యాపారములు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ కర్కాటక రాశి వారికి ఉద్యోగము కన్నా వ్యాపారం బాగా బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలము వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు పోదామా అని వీరు అనుకుంటూ ఉంటారు. కర్కాటక రాశి వారి జీవిత భాగస్వామి గడుసరని చెప్పవచ్చు. వీరు ఇల్లు బాగా తీర్చిదిద్దగలిగినటువంటి నేర్పరులు. అదేవిధంగా ఆదాయ వ్యయాల యందు కూడా బాగా జాగ్రత్త పడే అలవాటు కూడా వీరికి ఉంటుంది. కర్కాటక రాశి వారికి గృహము సౌఖ్యము, వాహన సౌఖ్యము లభిస్తుంది. ఈ రాశి వారు ముత్యాన్ని ధరిస్తే మేలు జరుగుతుంది. దీనిని ధరించడం చేత అష్టైశ్వర్యాలు, సకల సంపదలు సిద్ధిస్తాయి. ఈ రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరము కూడా రావచ్చు. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కలిగే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి వార్ధక్యమును మధుమేహము, రక్తపోటు, ఉదరము, జీర్ణకోశములకు సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. కావున ఈ రాశి వారు తగిన జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. కర్కాటక రాశికి చెందినటువంటి వారి యొక్క దాంపత్య జీవితం ఎటువంటి కష్టము కూడా లేకుండా సాఫీగా సాగిపోతుంది. అయితే కొన్నిసార్లు చిన్న చిన్న సమస్యలు తల ఎత్తినా వాటంతట అవే సర్దుకుంటాయి. భార్యాభర్తలు ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటూ ఉంటారు. కష్ట సుఖాలలో పాలు పంచుకుంటూ ముందుకు సాగుతారు.
భర్త అప్పుల్లో చిక్కుకున్న సమయంలో భార్య ఆదుకుని కష్టాల నుండి గట్టెక్కడానికి తాను పొదుపు చేసిన సొమ్మును అందిస్తుంది. కర్కాటక రాశికి చెందిన వారు సున్నితంగా ఉంటారు. అందంగాను ఆకర్షణీయంగాను ఉండే వీరు ఎదుటి వ్యక్తులను ఇట్టే ఆకర్షించుకోగలుగుతారు. ఈ రాశికి చెందిన వారి ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధతో ఉండాల్సి ఉంటుంది. వీరిని ఉదర సంబంధిత వ్యాధులు పీడించే అవకాశాలు కనిపిస్తున్నాయి కనుక ఆహారం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. బాల్యంలో తలెత్తిన కొన్ని శారీరక ఇబ్బందులు పొడిచూపే అవకాశాలు కూడా ఉన్నందున ఆరోగ్యం పట్ల కాస్తంత జాగ్రత్త వీరికి అవసరము. ఈ రాశికి చెందిన వారు త్వరగా మద్యపానం వంటి వాటికి అలవాటు పడే అవకాశం ఉంటుంది కనుక వాటికి దూరంగా ఉండడమే మేలు. ఇక ఆరోగ్యం కాపాడుకునే విషయంలో ఇంగ్లీష్ మందుల కన్నా ఆయుర్వేదాన్ని ఆశ్రయించడం ఎంతైనా సరే ముఖ్యం. ఈ కర్కాటక రాశికి చెందిన వారు ఆశించిన వృత్తుల్లో విజయవంతంగా రాణిస్తారు. ముఖ్యంగా సొంత వ్యాపారాలు వీరికి కలిసి వస్తాయి. ధనార్జన కోసం దూర తీరాలకు వెళ్లాల్సి ఉంటుంది. అయినా సరే వీరి దృఢ సంకల్పం కారణంగా ఎక్కడైనా సరే వీరు రాణించగలుగుతారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాల్లో స్థిరపడతారు. అంతేకాదు ఉపాధ్యాయ వృత్తి, వివిధ కంపెనీల్లో ఆపరేటర్లుగా కూడా వీరు పనిచేస్తారు. ఉన్నత శిఖరాలకు చేరుకునే లక్ష్యాలను ఈ రాశి వారు పుష్కలంగా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి భార్య లేదా భర్త తరఫున ఆస్తులు కలిసి వస్తాయి. అయితే వీటిని ఉపయోగించుకోవడానికి ఇద్దరు విముఖత చూపిస్తారు. ఈ రాశివారు పద్నాలుగు ఇరవై ఆరు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ప్రాణాపాయం కలుగుతుంది. అయితే ఈ ప్రమాదం నుండి కూడా వీరు తేలికగా తప్పించుకుంటారు. ఈ రాశి వారు వ్యవసాయం, వ్యాపార రంగాల్లో బాగా రాణిస్తారు. ఈ రాశి వారు ఉష్ణ ప్రాంతాల్లో పర్యటన, వాస్తు, జలక్రీడలు, చిత్రలేఖనం వంటి విషయాలపైన చాలా ఆసక్తిని కూడా కనబరుస్తారు. వీరికి వివిధ రంగాల్లో వ్యాపారాలు చేయాలనే ఆసక్తి అధికంగా ఉంటుంది. దాని కారణంగా వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఉన్నతికి వీరి కుటుంబం విశేషంగా కష్టపడుతుంది. అయితే కొన్ని ప్రత్యేకమైనటువంటి కారణాల కారణంగా కుటుంబం చేసిన త్యాగాన్ని వీరు పట్టించుకోరు. అయితే ఆ తర్వాత పరిస్థితిని అసలు అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. తమ కుటుంబాన్ని అత్యంత ప్రేమాభిమానంతో చూసుకుంటూ ఉంటారు. తమ కుటుంబంలో ఎవరికి ఎటువంటి చిన్న కష్టం వచ్చినా సరే సహాయపడడం ద్వారా తాము మొదట చేసిన తప్పును సరిదిద్దుకుంటారు. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు అనేవి తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.